ఈరోజు మన వీడియోలో డిసెంబర్ ఏడో తారీఖున జరగబోతున్న Mega Parents Teacher మీటింగ్, దీనికి అటెండ్ అవ్వబోతున్నటువంటి పేరెంట్స్కి ఆ రోజు మన స్కూల్లో మనం పెట్టబోయేటటువంటి భోజనానికి సంబంధించి ఆ వివరాల్ని IMMS APPలో ఎలా ఆ డీటెయిల్స్ని సబ్మిట్ చేయాలి అనే విషయం గురించి మనం ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా IMMS app యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యూజర్ నేము, పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మన సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనబడుతుంది. P M Poshan mid day meals అని చెప్పేసి దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఉన్నటువంటి ఆప్షన్ హెచ్ఎం సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎంటర్ చేయాల్సినటువంటి ఈ Mega Parents Teacher మీటింగ్ సంబంధించి ఆ టైల్ అనేది లాస్ట్లో మనకి ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ గమనిస్తే ఇక్కడ మెగా పీటీఎం అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇన్సర్ట్ చేశారు. దాని మీద ప్రెస్ చేస్తే అందుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఫస్ట్ మన స్కూల్ యొక్క DISE code, school name, already డిఫాల్ట్గా పేరెంట్స్ మీటింగ్ జరగబోయేటటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్ జరగబోయే డేట్ డిసెంబర్ సెవెన్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి number of members attended for P T M, ఆ మెగా పేరెంట్స్ మీటింగ్కి ఎంతమంది పేరెంట్స్ అటెండ్ అయ్యారో ఆ నెంబర్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అటెండ్ అయినటువంటి పేరెంట్స్ యొక్క నెంబర్ని అక్కడ ఎంటర్ చేయాలి. మీల్స్ ప్రొవైడెడ్ బై, మీల్స్ అనేది ప్రొవైడెడ్ బై మీల్స్ స్కూల్లో ప్రొవైడ్ చేసాము. ఇక్కడ స్కూల్ సెలెక్ట్ చేసుకుంటాము. Next number of meals sorry number of members meals availed. ఇక్కడ వచ్చేసరికి ఏమో పేరెంట్స్ మీటింగ్కి అటెండ్ అయినటువంటి పేరెంట్స్ యొక్క నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసరికి ఏమో ఆ అటెండ్ అయినటువంటి పేరెంట్స్లో ఎంతమంది మన స్కూల్లో మీల్స్ అవైల్ చేశారు, అంటే ఎంతమంది అవైల్ చేసుకున్నారంటే ఎంతమంది భోజనం చేశారో ఆ నెంబర్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఈ రెండు నెంబరు ఒకటే ఉండదు. ఇక్కడేమో అటెండ్ అయినటువంటి పేరెంట్స్ టోటల్ నెంబర్ ఇస్తాము. ఇక్కడికి వచ్చేసరికి మనం స్కూల్లో అరేంజ్ చేసినటువంటి ఆ మీల్స్ని ఎంతమంది ఆ రోజు తీసుకోవడం జరిగింది ఆ సంఖ్యని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఆ డీటెయిల్స్ అనేవి మనకి సబ్మిట్ అవుతాయి. సో ఆటోమేటిక్గా ఆ తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఈ నెంబర్ ఇచ్చామో ఈ నెంబర్కి సంబంధించి కూడా ఎండిఎం బిల్ అనేది జనరేట్ అవటం జరుగుతుంది. దాన్ని కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా డిసెంబర్ ఏడో తారీఖున జరగబోయేటటువంటి మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్లో అటెండ్ అయ్యేటటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మధ్యాహ్నం భోజనం మన స్కూల్లో మనం అరేంజ్ చేయాలి. అది తీసుకున్న వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా మనం ఈ విధంగా IMMS APPలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.